హాయ్, అందరికీ నమస్తే. నా పేరు Yadanna. Welcome to my channel for people. ఈరోజు ఇరవై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈనాడు పేపర్లో వచ్చిన కథనం ఆధారంగా మీ ముందు ఉంచుతున్నాను. మా పిల్లలు ప్రైవేట్ స్కూల్కు రారు, మా పిల్లలు ప్రైవేట్ స్కూల్కు రారు అనే ఈ సంఘటన మన తెలంగాణలోని సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం ఏపూరు గ్రామంలో జరిగింది. గ్రామంలో దాదాపు మూడు వేల ఐదు వందల జనాభా కలిగి ఉంటుందని ఆ గ్రామస్తులు పేర్కొనడం జరిగింది. ఆ గ్రామంలో రెండు వందల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో, రెండు వందల మంది పిల్లలు ప్రైవేటు పాఠశాలలో విద్యను అభ్యసించడం జరుగుతుందని గ్రామస్తుల ద్వారా మనకు తెలుస్తుంది. అదే రకంగా ఆ సందర్భంలో ప్రైవేటు స్కూల్కు సంబంధించినటువంటి బస్సులు ఆ గ్రామానికి రావడంతో ఆ ప్రైవేట్ స్కూల్ బస్సులను తిప్పి ఆ గ్రామం నుంచి బయటికి పంపించారు. అదే రకంగా ఆ ఊర్లో ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలు రెండు ఉన్నాయి. ఆ పాఠశాలలోనే తమ పిల్లలు చదువుతారని, లక్షల లక్షల ఫీజులు వెచ్చించి ప్రైవేటు పాఠశాలలో చదివించాల్సిన అవసరం లేదని చెప్పి ఆ గ్రామస్తులంతా ముక్త కంఠంతో ఆ ప్రైవేటు బస్సులను రిటర్న్ పంపడం జరిగింది. ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో జరిగితే శుభ శుభపరిణామంగా ఉంటుందని కొంతమంది ప్రజలు హర్ష వ్యక్తం చేస్తున్నారు. నిజంగా కూడా ఇదొక చారిత్రక ఘట్టం అని చెప్పుకోవచ్చు. ప్రైవేట్ స్కూళ్ళు తల్లిదండ్రుల బలహీనతను ఆసరాగా చేసుకొని లక్షల్లో వేలల్లో గుంజుతున్నారు డబ్బులు. ఈ రకంగా ఆ గ్రామస్తులంతా కలిసి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుని దగ్గరికి వెళ్ళి, మా పిల్లలంతా మీ ప్రభుత్వ స్కూల్లోనే చదువుతారు కాబట్టి జాయిన్ చేసుకోరని చెప్పి అక్కడ కోరడం జరిగింది. ఆ సందర్భంగా ఆ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు సానుకూలంగా స్పందించి ఆయన కూడా విద్యార్థులను స్కూల్లో చేర్చుకోవడం జరిగింది. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగితే అధిక ఫీజులు చెల్లించలేని విద్యార్థుల తల్లిదండ్రులకు మంచి జరుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Thank you, ధన్యవాదాలు.